కొని వచ్చాడు శ్రీకృష్ణ స్వామి అలాగే ఆ శమంతగముని కూడా కృష్ణ కృష్ణస్వామి వారికి శుభం కలిగింది శ్రీ మహాగణాధిపత ఏ నమ ఏ పత్రాన్ని సమర్పయామి नमो वृदुपदये नमस्ते अस्तु लम्बोदराय एकदन्ताय विघ्नविनाशिने सुरसुताय श्रीवरदमूर्तये नमो नमः लम्बोदरश्च विघ्नराजोगणाधिपः तूमके दर्गनाध्यक्षः फालचन्ते <laughs> म्राज्य भोज्य स्वराज्य वैराज्यो राज्य महाराज्यधिपत महादेव कई बोलो गणपति महाराज మస్కారాన్ సమర్పయాగణోల్ సిద్ధిరస్ క్షుప్రమే నిర్మాణ సిద్ధిరస్ రాష్ట్రేణి నివరణ సిద్ధిరస్వృష్టిరస్వత్రు పీడా పరిహారద్ రాజద్వరే రాజముఖే సర్వ దిగ్విజయ సిద్ధిరస్ రాష్ట్ర శాంతి సుస్థిరత పరిపాలసిద్ధిరస్వద్రవనాశనాస్ విమాన

शास्थिता सिद्धिस्तु मनोवांछाफल सिद्धिस्तू